కాశీబుగ్గ డివిజన్ పరిధిలోని ఇచ్చాపురం రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈరోజు ఆ, ఇద్దరు వ్యక్తులను గంజాయి పది కేజీల గంజాయితో ఆ, ఇచ్చాపురం రూరల్ ఎస్ఐ గారు పట్టుకోవడం జరిగింది. ఆ, అందులో విశ్వనాథ్ తుకారాం కందేకర్ అనే ఒక వ్యక్తి, ఈయన మహారాష్ట్ర మహారాష్ట్ర డిస్ట్రిక్ట్ సంబంధించి వ్యక్తి, ఆ, ప్రవానీ డిస్ట్రిక్ట్ సంబంధించిన వ్యక్తి. అదేవిధంగా రవిరామ్ దోత్రే, ఈయన జల్నా డిస్ట్రిక్ట్ మహారాష్ట్ర సంబంధించిన వ్యక్తి. ఇద్దరు కూడా ఈరోజు పది కేజీల గంజాయిని ఆ, తీసుకొని ఇచ్చాపురం రైల్వే స్టేషన్కి వెళ్తుండగా ఎల్సీ గేటు ఎం తోటూరు విలేజ్ దగ్గర జంక్షన్ దగ్గర దొరికారు. ఆ, వీరిద్దరిని ఇంట్రాగేట్ చేస్తుండగా అన్ని వ్యక్తి ఆ, ఒరిస్సాలో ఉన్నారు, ఆ, ఎవరి దగ్గర కొన్నారు ఆయన అమ్మేయాలనుకున్న వ్యక్తి మహారాష్ట్రలో ఉన్నారు. ఈ విధంగా వీళ్ళు ట్రాన్స్పోర్ట్ చేయడం వల్ల కేజీ మూడు వేలు కొని అక్కడ పదివేలకి అలాగ ఎక్కువ డబ్బుకు అమ్మి డబ్బు సంపాదించాలనే దురుద్దేశంతో వీళ్ళు వెళ్తుండగా ఈరోజు ఇచ్చాపురం రూరల్ ఎస్ఐ గారు అదుపులో తీసుకొని పంచనామా సమక్షంలో కేసుని నమోదు చేసి ఏ- రిమాండ్కి పంపిస్తున్నారు.